Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. దయచేసి ఆ అమ్మాయిని ప్రేమించొద్దు, ప్రేమించినా పెళ్లి చేసుకోవద్దు. ఆ అమ్మాయి చాలా డేంజర్. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు ఇక అంతే సంగతి, మీ సర్వస్వం దోచుకుంటుంది. ఎస్, ఆమె ఒక దోపిడీ దొంగ. ఆమెను ముద్దుగా looteri dulhan అని పిలుస్తుంటారు. యూపీలో కలకలం రేపిన looteri dulhan kajal గత సంవత్సర కాలంగా, అక్షరాల సంవత్సర కాలంగా, సంవత్సరం దాటి ఉండొచ్చు కూడా, అనేక మందిని దోచుకొని పరారైన ఈ ముద్దుగుమ్మను పోలీసులు పట్టుకునేందుకు చేయని ప్రయత్నం లేదు. అన్ని ప్రయత్నాలు చేశారు, కానీ మకాం మారుస్తూ అక్కడ ఇక్కడ తిరుగుతూ దోపిడీకి పాల్పడుతూ తప్పించుకు తిరుగుతున్న ఈ లుటేరి దుల్హన్ను ఎట్టకేలకు haryana లో పోలీసులు పట్టుకున్నారు. kajal ఆమె పేరు, ఆమెను పట్టేసుకున్నారు. ఇంతకీ ఆమె ఏం చేస్తుంది? ప్రేమ పేరుతో, పెళ్లి పేరుతో కుటుంబాలను మొత్తంగా దోచుకుంటుంది. ఈమె టార్గెట్ సంపన్న కుటుంబాల యువకులు. వాళ్లతో పెళ్లి సంబంధాలు కుదుర్చుకొని పెళ్లి చేసుకొని ఓ 3 రోజులు ఆ ఇంట్లో ఉండి ఇంట్లో ఉన్న డబ్బు నగలు అన్నీ దోచుకుపోతుంది. ఎస్, ఆమె looteri dulhan. ఆమె చాలామందిని ఇలా మోసం చేసిందట. పెళ్లి చేసుకోవడం, 3 రోజులకే మాయమైపోవడం. పెళ్లి చేసుకుంటుంది కానీ ఆ యువకుడితో శారీరక సంబంధాలు మాత్రం పెట్టుకోదు. ఏదో ఒక వంక చెప్పి తప్పించుకుంటూ 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు ఆ ఇంట్లో ఉంటుంది. అదను చూసి ఆ ఇంట్లో ఉన్న సర్వస్వం దోచుకొని మాయమైపోతుంది. మళ్ళీ ఆమె ఎక్కడ కనిపించదు. ఎంత వెతికినా ఆమె జాడ కానరాదు. looteri dulhan యూపీలో బాగా ఫేమస్. ఈమె ఇప్పుడు కటకట లెక్క పెడుతుంది. పోలీసులు అరెస్టు చేసిన ఎంత హాయిగా జీన్స్ టీషర్ట్ వేసుకొని ఎంత చిరునవ్వులు నవ్వుతూ ఉంది. చేతులకు మెహందీ. ఆమెలో ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. చేసిన పనికి ఆమె సిగ్గుపడటం లేదు. కనీసం 30-40 మందిని మోసం చేసిందట. వాళ్ళందరినీ పెళ్ళిళ్ళు చేసుకుని దోచుకొని పారిపోయిందట. సంవత్సర కాలంగా ఈమె ఇదే చేస్తుంది. ఈమె ఒంటరిగా ఇది చేస్తుందా అంటే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆమె తండ్రి భగత్ సింగ్, ఆమె తల్లి తమన్నా అనే ఇంకో చెల్లి, వీళ్ళంతా ఒక గ్యాంగ్గా ఏర్పడి పెద్ద పెద్ద వాళ్లను ఎన్నుకొని మరీ బాగా రీసెర్చ్ చేసి మరీ డబ్బున్న వాళ్లను పెళ్లి కోసం ఒప్పిస్తారు. పెళ్లి సంబంధాలు మాట్లాడుకుంటారు. పెళ్లి కూతురు ఎవరు? ఈ kajal. Kajal అందమైన అమ్మాయి, అమాయకంగా కనిపిస్తుంది. పెళ్లి కూతురుగా ముస్తాబవుతుంది, పెళ్లి చేసుకుంటుంది. కట్న కానుకలు అన్నీ సమకూర్చుకుంటారు. వీళ్ళు కట్నం కూడా ఇస్తారట. ఆ ఇంటికి పెళ్లి కూతురుగా వెళ్తుంది. 3 రోజులు 4 రోజులు అక్కడ ఉంటుంది. అక్కడి నుంచి ఒక మంచి టైం చూసి ఎవరు ఊహించని విధంగా ఇంట్లో ఉన్న బంగారం, ఇతర నగలు, డబ్బు, విలువైన వస్తువులు ఏమైనా సరే అన్నీ దోచుకొని అక్కడి నుంచి ఉడాయిస్తుంది. ఇక మళ్ళీ కనిపించదు. సంవత్సర కాలంగా ఆమె ఇదే చేస్తుంది. ఈమె పట్ల పోలీసులకు ఫిర్యాదులు అందలేదా అంటే అందాయి. కానీ ఆమె దొరకట్లేదు. ఎంత చేసినా ఆమె దొరకట్లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎప్పుడు ఎక్కడ ఉంటుందో తెలియదు. తల్లిదండ్రులను, ఆ చెల్లిని పోలీసులు కొంతకాలం క్రితమే అరెస్టు చేసినా ఈమెను పట్టుకోవడం మాత్రం అసాధ్యంగా మారింది. మథుర ప్రాంతానికి చెందిన ఈమె ఇలా పెళ్లిళ్ళు చేస్తూ, పెళ్లిళ్ళు చేసుకుంటూ అందరినీ మోసం చేస్తూ తప్పించుకు తిరుగుతోంది. ఆమెను పట్టుకునేందుకు పోలీసులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. చివరకు అత్యంత ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి ఆమెని ట్రేస్ అవుట్ చేశారు. ఆమె గురుగ్రామ్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో ఉన్నట్టు గుర్తించారు. వెంటనే ఆ ఇంటిపై దాడి చేసిన పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. ఆమె ఏమాత్రం ఫీల్ కాకుండా, అస్సలు పట్టించుకోకుండా, అరెస్ట్ అయ్యానా అయితే అయ్యానంటూ ఆమె హాయిగా పెళ్లి కూతురు వేసుకున్నట్టుగానే మెహందీ వేసుకొని చాలా అందంగా ఉంది. జీన్స్ టీషర్ట్ పాయింట్లో ఆమె పోలీసులకు చిక్కింది. ఏ మాత్రం బాధపడకుండా చిరునవ్వులు చిందిస్తూ పోజులు ఇచ్చింది ఫోటోలకి. అంటే ఆమె ఇది వృత్తిగా మార్చుకుంది. వృత్తి ధర్మం కదా, ఎందుకు చింత ఉంటుంది, ఎందుకు బాధ ఉంటుంది, ఎందుకు ఆవేదన ఉంటుంది, ఏదోలా మళ్ళీ బయటికి వస్తానని నమ్మకం కూడా కావచ్చు. మొత్తానికి పెళ్లిళ్ళ పేరుతో సంపన్నులను దోచుకున్న ఈ luteri dulhan, సంవత్సర కాలంగా పోలీసులకు ముప్పు తిప్పలు పెట్టిన ఈ luteri dulhan చివరకు చిక్కింది. కటకటాలు లెక్కించాల్సిన పరిస్థితి ఏర్పడింది.